జగదాత్రి వాళ్ళ ఇంట్లో జగదాత్రి, కౌశికి, నిషి, వైజయంతి, మేఘన అందరూ కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. కౌశికి, జగదాత్రి ఇద్దరు ఒకరికొకరు కంకణధారణ చేసుకుంటూ ఉండగా నిషి, మేఘన ఇద్దరు ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటూ ఉంటారు. జగదాత్రిని, కౌశికిని అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు కేదార్. అందరూ ఆడవాళ్ళు కలిసి అమ్మవారిని చక్కగా పూజించుకుంటారు. కౌశికి హారతిచ్చి అందరికీ కళ్ళకద్దుకోమని చెప్తూ ఉంటుంది. అందరూ హారతిని కళ్ళకద్దుకున్నాక జగదాత్రి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టు అనగానే అలాగే వదినా అంటూ ప్రసాదాన్ని తీసుకోబోతూ ఉంటుంది దాత్రి. ముందుగా బామ్మ దగ్గరికి రాగానే అమ్మో నాకు వద్దు అంటుంటుంది బామ్మ. అసలు ఏం జరిగిందంటే జగదాత్రి ప్రసాదం చేస్తుందని తెలుసుకున్న మేఘన సాల్ట్ బాక్స్ని, ఉప్పు డబ్బాని చక్కెర డబ్బాని మార్చేస్తుంది. తెలియక చక్కెర అనుకొని ఉప్పు వేసేస్తుంది. అప్పుడు ప్రసాదం చెడిపోతుంది, అందరూ తిడతారు అని మేఘన చల్లగా బామ్మకి చెప్తూ ఉంటుంది. ఇక బామ్మ ప్రసాదం వద్దు అంటూ ఉండగా జగదాత్రి పర్లేదు బామ్మగారు తీసుకోండి అంటూ బలవంతంగా ప్రసాదాన్ని చేతిలో పెడుతుంది దాత్రి బామ్మకి. బామ్మ ఆ ప్రసాదాన్ని నోట్లో పెట్టుకొని అలా కళ్ళు మూసుకుంటుంది. అందరూ ఆవిడ వింత ఎక్స్ప్రెషన్స్కి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతకీ ప్రసాదం ఎలా ఉంది? నాకు తెలిసి జగదాత్రి బ్రిలియంట్ అండ్ వంటల్లో ఎక్స్పర్ట్ కాబట్టి మేఘనా ప్లాన్ని తిప్పికొట్టి చక్కగా షుగర్తో ప్రసాదం చేసి మళ్ళీ మేఘనాకి షాక్ ఇస్తుంది. ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.